Very good. ఈరోజు థీమ్ ఏంటంటే నేను నా కుటుంబం. ఒకసారి చెప్పండి. నేను
నేను నా కుటుంబం. నా కుటుంబం.
ఇప్పుడు ఇంగ్లీష్లో చెప్దాం. Me and my family.
And my family.
Very good. ఇప్పుడు మీరేం చేయాలంటే మీ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ పేర్లు అన్నీ చక్కగా చెప్పాలి. ఓకేనా? మైథిలి నువ్వులే ఫస్ట్. ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు మీ కుటుంబంలో చెప్పు.
మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, నేను.
Very good. ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్పాలి. ఇప్పుడు నువ్వు చెప్పు.
ప్రసన్న.
అమ్మ పేరు?
అమ్మ పేరు ప్రసన్న. మా నాన్న పేరు మహేష్. మా తమ్ముడు పేరు
మీ తమ్ముడు పేరు?
వేదాంశ్.
Very good.
నా పేరు మైథిలి.
Very good. విన్నారు కదా, చక్కగా ఎప్పుడు క్లాప్స్ కొట్టండి అందరూ మైథిలికి. కూర్చోమ్మా. ఇప్పుడు నిధీష్ నువ్వులే నాన్న. ఇప్పుడు నువ్వు చెప్పు, మీ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు చెప్పు.
మా అమ్మ, మా నాన్న, మా అక్క, మా నాన్నమ్మ, నేను.
Very good. ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్పాలి నువ్వు. అమ్మ పేరు?
మా అమ్మ పేరు శిరీష. మా నాన్న పేరు వినోద్ కుమార్. మా అక్క పేరు శ్రావ్య. మా నాన్నమ్మ పేరు వెంకట నాన్నమ్మ.
నీ పేరు చెప్పు.
మా పేరు గిరీష్.
Very good. Claps కొట్టండి నిధీష్కి. ఇప్పుడు నువ్వు అన్విక, మీ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు చెప్పు.
అమ్మ పేరు.
ఫస్ట్ చెప్పు ఎవరెవరు ఉన్నారు. అమ్మ,
అమ్మ, నాన్న,
చెప్పు.
నాన్న, అన్న పేరు.
మీ అన్న చెప్పాలి. ఇంకెవరున్నారు?
బాబాయ్, నానమ్మ.
Very good. ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్పాలి. అమ్మ పేరు చెప్పు.
అమ్మ పేరు రశ్మి. నాన్న పేరు ప్రతాప్. అన్న పేరు నివేద్.
పెద్దగా చెప్పాలి నాన్న.
అన్న పేరు నివేద్. మా అమ్మ పేరు
బాబాయ్.
బాబాయ్ పేరు జనార్దన్.
నాన్నమ్మ పేరు శాను.
ఇప్పుడు నీ పేరు చెప్పు.
నా పేరు అన్విక.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. నువ్వులే నాన్న, నువ్వులే, నువ్వులే. ఇప్పుడు చెప్పు, మీ ఇంట్లో, మీ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు చెప్పు.
మా నాన్న.
చెప్పు.
నేను, మా నాన్న, మా అమ్మ, మా తమ్ముడు, మా నాన్నమ్మ.
Very good. ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్పాలి నువ్వు, ఓకేనా? అమ్మ పేరు చెప్పు.
మా అమ్మ పేరు హరిత. మా నాన్న పేరు పెన్సిల్ గిరి. నా పేరు
నీ పేరు మర్చిపోయావా?
నా పేరు పెన్సిల్ దేవరాజు.
తమ్ముడు?
తమ్ముడు పేరు రదీప్. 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 రదీప్.
Very good. ఇంకొకరి పేరు చెప్పలా? ఇంకొకరి పేరు, నానమ్మ పేరు.
నానమ్మ పేరు అవ్వ.
ఏ పేరు?
అంజమ్మ.
Very good, claps కొట్టండి. నువ్వులే, నువ్వులేమ్మా. ఇప్పుడు మీ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు చెప్పు ఫస్ట్.
నేను, మా అమ్మ, మా నాన్న, మా అక్క, మా నాయమ్మ, మా తాత, మా అక్క.
అంతే.
నేను.
వాళ్ళ పేర్లు చెప్పు ఇప్పుడు. అమ్మ పేరు?
అమ్మ పేరా? అనీఫా. మా డాడీ పేరు పతి. మా తాతి పేరు ప్రసాద్. మా అన్నయ్య పేరు పెన్సిలమ్మ. మా తాత పేరు, మా అక్క పేరు మహి. నా పేరు విశ్వతేజ్.
Very good, claps కొట్టండి. విశ్వ, క్లాప్స్ కొట్టండి. నువ్వులేమ్మా. మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు చెప్పు ఫస్ట్. పెద్దగా చెప్పాలి.
మా అమ్మ, మా నాన్న.
కానీ ఇంకెవరున్నారు ఇంట్లో?
తమ్ముడు, తాతయ్య, నానమ్మ ఉంది.
Very good. ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్పు. అమ్మ పేరు చెప్పు.
అమ్మ పేరు మాధవి.
నాన్న పేరు?
నాన్న పేరు మల్లికార్జున. అప్పి పేరు ఏటివి.
మా తాత పేరు బుజ్జి తాతయ్య. నాన్నమ్మ పేరు పెద్దమ్మ.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. ఇప్పుడు అర్థమైంది కదా కుటుంబం అంటే ఏంటి, కుటుంబంలో ఎవరెవరు ఉంటారు అని చెప్పి ఉంటారు, వాళ్ళ పేర్లు ఎవరు అడిగినా మీరు చెప్పాలి. ఓకేనా? ఓకేనా? క్లాప్స్ కొట్టండి ఒకసారి.